Welcome to our studio. ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి నారాయణఖేడ్ నియోజకవర్గం కంటే మండల కేంద్రం guntha chapta గ్రామానికి చెందిన karnam srinivas Patel గారు మనతో పాటు ఉన్నారు. ప్రస్తుతం ఆయన యూత్ కాంగ్రెస్ సంగారెడ్డి జిల్లా కోఆర్డినేటర్గా పనిచేస్తున్నారు. ఎట్లా ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటున్నారు అనే అంశాల మీద మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
ఓన్లీ కేవలం కాంగ్రెస్ పార్టీ జిల్లా కోఆర్డినేటర్గానే పనిచేస్తున్నారా, లేకపోతే విలేజ్లో కూడా ఏమైనా బాధ్యతలు ఉన్నాయా? పార్టీగా కావచ్చు.
పార్టీగా బాధ్యతలు ఏం లేవు. ఒకవేళ అధిష్టానం రేపు కానీ వచ్చే ఎలక్షన్లో
అంటే అది బాధ్యతలు అంటే అధికారం వేరు.
ఏం లేవు, కానీ ఓన్లీ ప్రజాసేవ మాత్రమే. విలేజ్ స్థాయిలో మాత్రం ఓన్లీ ప్రజాసేవ. ప్రజలకు ఏమైనా ఇబ్బంది ఉంటే వాళ్ళకు సేవ చేసుకుంటున్నాం తప్ప ఎలాంటి బాధ్యతలు మాకు పార్టీ అప్పగించలేదు.
అంటే మీరు అప్పుడప్పుడు సోషల్ మీడియాలో బాగా ఎవరి మీద విరుచుకుపడినట్లు, ఏదో కక్షతో ఉన్నట్టు బాగా కనిపిస్తుంటుంది. ఎవరి మీద ఎందుకోసం ఆరాటం, ఎందుకట్లా?
ఏం లేదు, ఇన్ని రోజులు బీఆర్ఎస్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే.
అవును.
ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏంటంటే చాలా అరా అరాచకాలు చేసింది. ప్రశ్నించే బెదిరించడం, కేసులు పెట్టడం. కాబట్టి ఒక దానిపైన ప్రజలకు ఎవరైతే స్పందిస్తారో, ప్రశ్నిస్తారో వాళ్ళకు బెదిరించడం మొదలుపెట్టింది. వాళ్ళపై విరుచుకుపడడం ఎక్కువగా ఉండే మనది.
అట్లనే యూత్ రాజకీయాల్లోకి రావాలి అని చెప్పేసి మాట్లాడుతుంటారు. అక్కడ కొన్ని వాయిస్ వినడం అనేది జరిగింది. ఈ ప్రస్తుత రాజకీయాల్లో ఏమంటారు, డబ్ ఎన్నికలు ఎక్కడ సర్పంచ్ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఇంకా ఏదైనా సరే పోటీ చేయాలి అని అంటే డబ్బులు ఉండాలి అని ఒకటి మాట మాట్లాడతారు ఎవరైనా సరే. మీరు యువత రాజకీయాలకు రావాలి అని మీరు చెప్తుంటారు అక్కడక్కడ. ఈ డబ్బు లేనప్పుడు అండ్ డబ్బు లేని సిచ్యువేషన్లో ఉన్న యువత రాజకీయాల్లోకి రాగలుగుతారా? వాళ్ళకి సాధ్యమవుతుందా? కేవలం మాటల వరకు, స్పీచ్ల వరకే ఉంటుంది అది?
ఖచ్చితంగా స్పీచ్ల వరకు కాదండి, యువత రాజకీయంలో రావాలంటే మెయిన్ యువకులు ఏంటంటే ప్రజలకు కలిగి ఉండాలి, ప్రజల సమస్యలపై పోరాడుతూ ఉండాలి. డబ్బు ప్రామాణికం కాదండి. డబ్బు కొందరి దగ్గర ఉంటుంది, అందరి దగ్గర ఉండదు. కాబట్టి సేవ చేసే గుణం ఉన్న వ్యక్తి ఎవడైనా రాజకీయంలో రావాలనుకుంటే సేవ చేసే గుణం ఉండాలి. ఖచ్చితంగా రాజకీయంలో రాణించగలుగుతాం.
సే సేవ చేసే గుణం ఉన్నప్పటికీ కూడా వాళ్ళే అంట వాళ్ళే అంటారు యువత రాజకీయం రావాలి అంటున్నారు, కానీ రాజకీయాల్లోకి రావాలి, పోటీ చేయాలి అంటే డబ్బే అవసరం. ఆ డబ్బే లేనప్పుడు మరి ఎంత తెలివి ఉన్నా ఏం ఉపయోగం, ఎంత ప్రజల్లో పలుకుబడినా ఏం ఉపయోగం అని చెప్పేసి అనుకుంటారు. దానికి మీరేమంటారు?
వాస్తవం మీరు అనే దాంట్లో ఏం లేదు. డబ్బు కన్నా ముఖ్యం నేను నేను అనుకునేది ఏంటంటే డబ్బు అందరి దగ్గర ఉండకపోయినా కొందరి దగ్గర ఉంటుంది. డబ్బు ముఖ్యమని నేను ఎప్పుడు అనుకోను. రాజకీయాల్లో రావాలంటే ప్రజాబలం కావాలి, ప్రజలకు సేవ చేయాలి తప్ప డబ్బు ఉన్న వాళ్ళే రాజకీయాలు వెళ్తారు అనుకోవడం అసాధ్యం.
సరే, guntha chaptaలో శ్రీనివాస్ పటేల్ గారు కాంగ్రెస్ పార్టీగా చేసినటువంటి కార్యక్రమాలు ఏంటి, ఇక్కడ మీకున్న అనుభవం ఏంది ఇక్కడ?
కార్యక్రమాలంటే పార్టీని మా తాతల నుంచి కానీ పార్టీని గెలిపించుకోవడం, పార్టీ ఏదైనా సమస్య ఉంటే భుజాలపైన వేసుకోవడం, పార్టీలో ఎలాంటి నష్టం ఏదైనా ప్రజలకు సమస్యలు ఉంటే ప్రజల సమస్యలు నాయకుల దగ్గర తీసుకుపోవడం, లేకుంటే ఏదైనా ఆఫీసర్లు తీసుకుపోవడం, ఆ సమస్యల్ని తీర్చుకుంటూ వచ్చింది తప్ప ఇక వేరే అనేది మన దగ్గర ఇక్కడ ఏం లేదు.
అంటే ఇంతకుముందు ఎప్పుడైనా కనీసం వార్డు సభ్యులుగా కావచ్చు, రాజకీయంగా అధికారంలో
లేదు లేదు, వా ఎలాంటి పదవులు చేపట్టలేదు మా తాత నుంచి ఇప్పటి నా తరం దాకా.
ఎందుకు అట్లా మరి ఎందుకు చేయలేదు అప్పటి నుండి?
అంటే ఇంట్రెస్ట్ చూపించలేదు మా తాత కానీ మా నాన్న కానీ.
ఉమ్.
ఇప్పుడు కూడా ఇంట్రెస్ట్ చూపించలేం మనం పదవుల పైన. ఏదో సేవ చేయాలని తపనతో మేము రాజకీయాలు చేస్తాం తప్ప సొంత లాభం కోసం. చాలామంది పార్టీలు మారుతుంటారు రాజకీయాల్లో, ఆ స్వలాభం కోసం, వాళ్ళ లాభం కోసమే వాళ్ళ పార్టీలు మారుతాయి.
అవును.
మేము ఎలాంటి పార్టీలు కూడా మారలేదు.
ఉమ్.
తొంభై నాలుగు వరకు ఏదైతే కాంగ్రెస్ పార్టీ, ఆ తొంభై నాలుగు తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీలు ఉన్నాం. కానీ వ్యక్తిగతంగా మేము కిష్టారెడ్డి కుటుంబానికి పనిచేస్తూ ఉన్నాం. తొంభై నాలుగులో ఏదైతే హైకమాండ్ పెద్ద మనిషికి టికెట్ ఇవ్వకపోవడం, తర్వాత పెద్ద మనిషి నిర్ణయాలకు వాళ్ళు ఇండిపెండెంట్గా పోవడం, వాళ్ళకు ఎవరు వెనకలేరు.
ఉమ్.
ఆరు నైంటీ ఫోర్లో మొట్టమొదటి ఇల్లు మా ఇల్లు, వాళ్ళ వెనకాల పోయింది, వాళ్ళ జెండాలు మోసింది మా తాత శంకర్రావు పాటిల్ కానీ మా నాన్న కానీ.
ఉమ్. కాంగ్రెస్ పార్టీగా ఇక్కడ. ఉమ్.
దాని తర్వాత అనంతరం వాళ్ళు మళ్ళా తొంభై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళిద్దరికి అండర్స్టాండింగ్తో కలిపి వాళ్ళకి టికెట్ ఇచ్చి దాని తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతుంది.
అట్లా అందరికీ అవకాశాలు కల్పించడమేనా మరి ఈసారి ఏమన్నా మీరు అవకాశం కోసం ఎదురు చూసే అవకాశం ఉందా?
ఖచ్చి ఖచ్చితంగా ఎదురు చూస్తున్నాం.
ఉమ్.
ఎందుకంటే మా తాతలు కూడా ఏనాడు
అంటే గతం నుంచి ఎప్పుడు పోటీ చేయలేదు, ఇక గెలిపించుకోవడం కోసం మాత్రమే, పార్టీని కాపాడడం కోసం మాత్రం పనిచేసారు. మరి ఈరోజు ఆ పార్టీని నిలబెట్టుకోవడం కోసం ఇలా మీరేమన్నా చొరబడతారా?
మేం చేసిన కష్టాన్ని గుర్తించి పార్టీ కనుక అవకాశం ఇస్తే ఖచ్చితంగా పోటీకి సిద్ధంగా ఉన్నాం,
ఉమ్. భవిష్యత్ మొత్తం అదే మొత్తం మీద ఆలోచనతో అయితే ఉన్నారు.
ఆలోచనలో ఉన్నాం ఖచ్చితంగా. ఎందుకంటే ఎన్ని ఎన్ని ఇన్ని రోజులు మేము పార్టీకి సేవ చేసినాం, పార్టీని గెలిపించుకొచ్చినాం. పార్టీ అధిష్టానం గ్రామ పంచాయతీలో కానీ మీద రాష్ట్ర హైకమాండ్ కానీ ఎవరికి టికెట్ ఇచ్చినా పార్టీకి పనిచేసినాం, పార్టీ వ్యక్తి గెలిపించుకుంటూ వచ్చినాం.
ఉమ్.
ఈ రోజు దాకా ఊర్లో కూడా అంతే, ఎవరికి అధిష్టానం టికెట్ మన సర్పంచ్గా పోటీలో పెట్టినా వాళ్ళకి సపోర్ట్ చేసినా గెలిపించినాం. ఈ రోజు దాకా మేము నిలబడతాన్ని అధిష్టానం దగ్గర కానీ ఊర్లో పెద్ద మనిషి ఎక్కడికైనా మేము అడగలేము. ఇప్పుడు కూడా అడగము. సరే కాదు, మీ కష్టానికి ఫలితంగా మేము మీకు అవకాశం ఇస్తాం, పోటీలో ఉంటారని
వాళ్ళు అవకాశం ఇస్తారని చెప్పి ఎప్పుడు అనరు. మనం ప్రయత్నం చేసి కావాలంటేనే ఎవరైనా అవకాశం ఇస్తారు.
ఖచ్చితంగా ఇప్పుడు నేను అనుకు చేస్తున్నాం ఖచ్చితంగా.
మీరు అలాంటి ప్రయత్నాలు చేస్తున్నారా అని?
నా ఇప్పుడు నేనైతే మా నాన్న మా తాత లేకుండా కానీ నేనైతే అనుకుంటున్నా. ఇప్పుడు మెయిన్ ఏంటంటే సేవ, ప్రజాసేవ చేయాలంటే రాజకీయాల్లో ఏదో ఒక పదవి ఉండాలి. ఖచ్చితంగా పదవి ఉంటేనే ఆ సేవకు ఇది ఉంటుంది, విలువ ఉంటుంది. మనం ఎంత సేవ చేసినా ఈ రోజులో పదవి లేకపోతే ఎన్ని సేవలు చేసినా దానికి వాల్యుయేషన్ లేదు. కాబట్టి సేవ చేయాలంటే పదవి కావాలి. సరే, నాకు చిన్న ఏజ్ ఉంది, ఫ్యూచర్లో ఇంకా చాలా పార్టీ నాకు ముందుకు తీసుకుపోదా అనుకుంటా. సరే, ఇప్పుడు నేను ఆశిస్తున్నా, నేను కూడా పోటీ చేయాలి, సర్పంచ్ గెలవాలి, కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలపై పోరాడాలి, ఆ సమస్యల్ని సాల్వ్ చేయాలని ఉంది. అధిష్టానం
మీకు మీకు ఎందుకు ఆశ కలిగింది? ఇప్పుడు మీ తాతగారికి లేదు పనిచేయాలి గ్రామ సర్పంచ్ కావచ్చు అట్లా అని మీకే ఎందుకు ఆలోచన వచ్చింది ఇప్పుడు ఇన్ని రోజులుగా లేదు?
ఎందుకు వచ్చిందంటే మా తాతలను కూడా పార్టీకి సేవ చేసిర్రు, పార్టీ కష్ట సుఖాలు ఉన్నప్పుడు భుజాల మీద మోసుకొచ్చారు. మా నాన్న కూడా పార్టీ కోసం కష్టపడ్డారు, పార్టీని భుజాల పైన వేసుకుని. మేము కూడా ఇప్పుడు దాదాపు నేను స్టడీ ఎక్కువ చేయలే, నేను సెవెంత్ క్లాస్ లాస్ట్. దాదాపు నేను తక్కువ తక్కువ అంటే టూ థౌజండ్ ఎయిట్ నుంచి రాజకీయాల్లో తిరుగుతున్నా. పిచ్చి బాగా నాకు రాజకీయం కంటే పిచ్చి పెద్ద మంచి మా కిష్టాడు సార్ ఉన్నప్పుడు ఊర్లలోకి వస్తుండే, అప్పటి నుంచి ఆయనకు చూసి నేర్చుకోవాలి, ఆయన అడుగుజాడలు నడుచు. మా నాయన ఆలయం ఎంబడి ఉన్నప్పుడు పోతే మా నాయన ఎంబడి పోయి మేము చదువును మానేసి రాజకీయాలు చేసినాం. కాబట్టి ఇన్ని రోజులు తాత నాయన, నాయన తర్వాత నేను పదిహేను సంవత్సరాలు పార్టీని కష్టాలు ఉన్నప్పుడు సుఖాలు ఉన్నప్పుడు భుజాలు మోసుకొని వచ్చినాం, పార్టీ కష్ట సుఖాలు వచ్చినా గెలిపించినాం, పార్టీకి ఎన్నదన్ను ఉన్నాం. కాబట్టి కంపల్సరీగా మా నాన్న మా తాత ఆశించకపోయినా మేము యూత్గా ఉన్నాం. రాహుల్ గాంధీ గారు అదే చెప్తున్నారు, యువకులు రాజకీయాల్లో రావాలి ఖచ్చితంగా.
యువకులు రావాలి అని చెప్తున్నారు.
యువకు నేను కూడా ఒక యువకుడిని, నాకు కూడా అవకాశం కల్పిస్తారని ఆశపడుతున్నాను.
ఇప్పటిదాకా ఈ గ్రామ సర్పంచ్ ఎవరున్నారు? మీరు అనుకున్న వాళ్ళేనా లేదంటే ప్రజలు?
నాకు తెలిసి నేను టూ థౌజండ్ ఎయిట్లో రాజకీయంలో వచ్చిన, టూ థౌజండ్ ఎయిట్ సెవెన్లో జరిగింది అనుకుంటా గ్రామ పంచాయతీ ఎన్నిక. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా మా కాంగ్రెస్ పార్టీ మా ఊర్లో గెలవలేదు.
మరి కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఉన్నారు ఊర్లో, కనీసం పార్టీని కూడా గెలిపించుకోలేకపోయారు ఈసారి.
గెలిపి గెలిపించుకోలేకపోయానంటే ఇక్కడ రెండు వర్గాలు వారంగా చీలిపోవడం.
అవును.
ఇంతకుముందు టూ థౌజండ్ సెవెన్ ఎయిట్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగినప్పుడు మూడు గ్రామ పంచాయతీలు కలిపి ఉండేది, సుక్కల్ తీర్థు, chapter K and chapter B, రెండు తాండలు టూ థౌజండ్ సెవెన్ ఎయిట్లో.
అవును.
అప్పుడు స్వల్ప మెజార్టీతో అంటే ఒక ఇరవై ముప్పై ఓట్లతో ఓడిపోవడం జరిగింది.
అవును.
టూ థౌజండ్ థర్టీన్లో మళ్ళా ఎన్నిక వచ్చింది. మళ్ళీ ఎన్నిక వచ్చినప్పుడు మా బావగారు సుభాష్ రావు పటేల్ అని పోటీ చేశారు. పోటీ చేస్తే అప్పుడు ఏమైందంటే ఇట్లానే ఇక వర్గాలుగా, నేను పేర్లు చెప్పదలుచుకోలేను, వర్గాలుగా చీలిపోయి దగ్గరుండి మోసం చేయడం.
అవునవును. అవును.
సరే, ఒక మా దగ్గర అప్పుడు ఎంత ఉండే అంటే ఓటింగ్ తొమ్మిది వందలు ఏమో చిల్లర ఉండే మా గ్రామ పంచాయతీ.
అవును.
అప్పుడు రెండు ఊర్లు టూ థౌజండ్ థర్టీన్లో వచ్చేసరికి రెండు ఊర్లు గ్రామ పంచాయతీ, సు సుకల్తే సపరేట్ అయిపోయింది అప్పటికి.
ఇంకోటి ఏది ఎప్పుడు? అవును.
రెండు ఊర్లు గ్రామ పంచాయతీ ఉండేసరికి అప్పుడు మా దగ్గర తొమ్మిది వందల చిల్లర. అయితే అక్కడ బాగానే ఉంది మాకు ఆ బూత్కి వచ్చేసరికి. ఇక్కడ చప్టా కేక్ వచ్చేసరికి ఏమైందంటే వ్యక్తిగతంగా ఏం లేకపోయినా వర్గ విభేదాలతోని నూట ముప్పై ఓట్లు నోటాకేసారు.
అవును.
దానివల్ల పదహారు నూట ముప్పై ఓట్లు నోటాకి వేయడం వల్ల మా బావగారు పదహారు ఓట్లతో ఓడిపోవడం జరిగింది.
మనుషుల మధ్య. హ్మ్. అంటే ప- మనుషుల మీద విభేదాలతోటి.
మనుషుల మీద విభేదాలతోనే వర్గపోరుతో వర్గపోరు అప్పుడు ఓడిపోవడానికి కారణం వర్గపోరు.
<laughs> అవునవును.
తర్వాత మళ్ళీ రెండు వేల పద్దె పంతొమ్మిదిలో ఎన్నిక వచ్చింది.
హ్మ్.
ఎన్నిక వచ్చినప్పుడు ఇక మీకు తెలిసింది అంతా సునామీ, టీఆర్ఎస్ సునామీ.
అవునవును. హ్మ్. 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 అవును.
ఇక టూ రెండు వేల పదహారులో మా గురువు పెద్ద మనిషి మా కిషోర్ సాబ్ చనిపోవడం, ఉప ఎన్నికలు రావడం, ఆ ఉప ఉప ఎన్నికల లోపల మూకుమ్మడిగా గ్రామ ప్రజలంతా వన్ సైడ్ టీఆర్ఎస్ జాయిన్ కావడం అలా జరిగింది.
అవును. అవును. ఉప ఎన్నికలు కూడా రావడం. హ్మ్.
తర్వాత మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో ముందస్తు ఎన్నికలు కేసీఆర్ తీసుకురావడం, తర్వాత మళ్ళీ భూపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే గెలిచారు, తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్, తర్వాత మళ్ళీ పంతొమ్మిదిలో సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి.
అవును.
తర్వాత కూడా వాళ్ళంతా ఏకమైపోయారు. మా ఊర్లో రెండే నాలుగింట్లు ఉంటాయి పెద్ద మనిషికి.
హ్మ్.
ఇప్పుడు వర్గపూర్లో కిషోర్ సాబ్ ఫస్ట్ మాది, సెకండ్ మా బావ శివాజీ పటేల్, రెండోది ఇక్కడ ఉన్న డీలర్, మూడోది ఇక్కడ పడవర్ సాయిలు.
హ్మ్.
ఈ నాలుగు మెయిన్ ముఖ్య కార్యకర్తలు కిషోర్ సాబ్ ఇంటికి, వ్యక్తిగత కార్యకర్తలు వాళ్ళ ఇంటికి ఎవరంటే ఈ నాలుగింట్లు.
అవును. ఆ! హ్మ్.
ఆ నాలుగింట్లే ఆ రోజు ఉన్నాయి తప్ప మొన్నటి దాకా కూడా, మొన్నటి ఈ టికెట్ కన్ఫర్మ్ అయ్యేదాకా కూడా వాళ్ళ వెనకాల ఉన్నది ఈ నాలుగింట్లే.
హ్మ్.
అందరూ బీఆర్ఎస్లోనే ఉన్నారు.
అవును. మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడింది.
ఇక
ఏమైనా కార్యకర్తలు ఏమైనా జాయిన్ అయ్యారా?
ఇక్కడ
ఇప్పుడు బి- ఆ కాంగ్రెస్‌లో? ఇప్పుడు ఎందుకంటే మార్పు చేర్పులు అయితే అయితున్నాయి.
జైన్ అయిన తర్వాత ఏం, ఇప్పుడు గెలిచిన తర్వాత ఏం జైన్ కాలేదు.
హ్మ్.
గెలుపు కోసం కొంతమంది ఎవరైతే బై ఎలక్షన్ లోపల పార్టీ వదిలేసి వెళ్ళిపోయారో మళ్ళీ కాంగ్రెస్ గాలి అని వాళ్ళకి తెలిసింది. అప్పుడు గాలి వాళ్ళది ఉండే, గాలిని బట్టి మారుతుంటారు వీళ్ళు, స్వార్థపరులు.
అవును.
వీళ్ళకే స్వార్థపరులు అంట నేనైతే, వాళ్ళు ఏమని అనుకోరు.
హ్మ్.
వాళ్ళు ఎక్కడ అధికారం ఉంటే అక్కడ పోయేవాళ్ళు.
హ్మ్.
కాబట్టి వాళ్ళు రెండు వేల పదహారులో బై ఎలక్షన్ వచ్చినప్పుడు అధికారం ఉంది కాబట్టి హరీష్ రావు ప్రలోభంతోనో ఏదో లొంగిపోయి వాళ్ళు టీఆర్ఎస్ పార్టీలో పోవడం జరిగింది.
హ్మ్. అవును.
తర్వాత తర్వాత ఏమైందంటే మళ్ళా ఇది ఏమైతే ఎలక్షన్ వచ్చినప్పుడు మళ్ళీ పద్దెనిమిదిలో వాళ్ళ తరపున ఉన్నాడు. మళ్ళీ ఇది మొన్న ఎలక్షన్ తెలిసిపోయింది, రాష్ట్రం అంతా కాంగ్రెస్ వస్తుంది, నారాయణఖేడ్లో కూడా కాంగ్రెస్ గెలిచే సురేష్ షెట్కర్ గారు కూడా సంజీవ్ రెడ్డికి బీఫామ్ ఇచ్చేయడం అవన్నీ తెలుసుకొని మళ్ళీ రిటర్న్ బీఫామ్ ఇవ్వకముందన్నా వాళ్ళు జాయిన్ అయితే సరే ఒక పార్టీ కోసం పార్టీ బీఫామ్ డాట్ సాబ్కి ఇచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం అంటే గాలిని బట్టి వాళ్ళు మారుతుంటారు.
అవును. గెలుపు తెచ్చినా కూడా గెలుస్తాడని చెప్పేసి రావడం అంతే.
అంతకుముందు ఎందుకు మళ్ళీ మీరు కాంగ్రెస్ పార్టీలో రాలే? సరే టికెట్కి ఎవరికైనా ఈయనే, సురేష్ షెట్కర్ గారికి ఉండని, నా సంజయ్ రెడ్డి గారికి ఉండని, నేను వ్యక్తిగతంగా ఉన్నప్పుడు మీరు ఆ రోజు సురేష్ షెట్కర్ గారికి టికెట్ ఈయన ఇచ్చినప్పుడు మీరు ఎందుకు పార్టీలో జాయిన్ కాలేదు? వాళ్ళు ఒకటై టికెట్ వదులుకున్నప్పుడు మీరు ఎందుకు పార్టీలో జాయిన్ అయ్యారు అంటే మీరు స్వార్థపరులు. ఎక్కడ మీకు అధికారం ఉంటే అక్కడ మీరు ఉంటారు తప్ప మీరు పార్టీలకు పనిచేసేటోళ్ళు కాదు, మీరు అధికారానికి పనిచేసేటోళ్ళు.
అంటే అట్లా పార్టీ మారి ఇప్పుడు మీ దగ్గరికి వచ్చే వాళ్ళని మీరు స్వాగతించారా? విమర్శించడమేనా?
ఖచ్చితంగా స్వాగతిస్తామండి. నేను ఒక్కడు నేను ఒక్కడిని చేస్తే పార్టీ గెలవదు.
అవును, అదే.
అందరు కష్టపడితేనే పార్టీ అనేది ఫామ్ అవుతుంది. కానీ కష్టపడ్డానికి స్థానం ఉండాలి అని నేను హైకమాండ్ అది పెద్దలకు తెలుసు. నారాయణఖేడ్ మన తాలూకా స్థాయి లీడర్ ఊర్లో కూడా మేము తొమ్మిది సంవత్సరాలు అధికార పార్టీలో ఉన్నాం కదా.
ఇప్పుడు వాళ్ళని మిమ్మల్ని యాక్సెప్ట్ చేసుకొని కలుసుకొని కలుపుకొని పని చేస్తారా, లేదు అంటే అట్లనే పక్కన పెడతారా? ఇప్పుడు మీరు గెలవాలంటే అందరూ కావాలి.
ఖచ్చి ఖచ్చితంగా వాళ్ళు వచ్చి నన్ను కంటెక్ట్ చేయమన్నా లేకుంటే నా దగ్గర వచ్చి నేను కంటెక్ట్ చేస్తానని నేను వాళ్ళకి స్వాగతిస్తాను, నేను కాదంటలేదు.
అంతే.
కాబట్టి తొమ్మిది సంవత్సరాలు కష్టకాలంలో ఉన్న వాళ్ళు పార్టీకి క్యాండిడేట్గా ఉంటే మంచిదని నా అనుభవం, ఆలోచన.
ఆలోచన. అంటే కలుపుకొని పోవడం అయితే సిద్ధంగా ఉన్నారు.
ఖచ్చితంగా అండి, ఎందుకంటే మేము మేము పార్టీ కోసం పనిచేసే వ్యక్తులం, వాళ్ళ కోసం వాళ్ళ లెక్క మేము అధికారం కోసం పనిచేసే వ్యక్తులం కాదు.
అవును. అవునవును.
వాళ్ళకు అధికారం కావాలి, మాకు పార్టీ కావాలి. తొమ్మిది సంవత్సరాలు కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా భూపాల్ రెడ్డి గారికి ఎదిరించి మూడు మూడు కేసు ప్రశ్నిస్తే కేసులు అండి. ఆరు సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరిగిన వాడిని ఎందుకు నేను నేను సర్పంచ్గా పోటీ చేయకూడదు?
అవును.
ఆరు సంవత్సరాలు ప్రతిపక్షం నుండి భూపాల్ రెడ్డికి ప్రశ్నించి కేసులు పెట్టినప్పుడు కోర్టు కోర్టు చుట్టూ తిరిగిన వాడిని నేను ఎందుకు పోటీ చేయకూడదు? మళ్ళీ మీరు ఎక్కడ అధికారం ఉంటే అక్కడ మీరు అధికారాన్ని చెలాయించుకుంటూ తిరుగుతున్నారు కదా, మీరు ఎందుకు పోటీ చేయాలి? సరే చేస్తానంటే కూర్చుందాం, నలుగురు సమక్షంలో నిర్ణయిద్దాం ఎవరు సర్పంచ్ ఎవరు లేదా. నాకు నేనే ఇప్పుడు మా ఊర్లో ఏముందంటే, మా ఊర్లో జరిగి నేను ఊరు సమస్య చెప్తున్నాను, నేను తాలూకా సమస్య చెప్తలే.
అవును. చెప్పు.
ఏముందంటే ఇప్పుడు మా ఊర్లో ఇంతకుముందు నేను వచ్చిన నిన్ను గెలిపించిన రెండుసార్లు సర్పంచ్ అనే అధికారం నీది ఉండే, ఇప్పుడు నేను మా పార్టీకి మేము వెళ్ళిపోయినాం, నువ్వు మాకు గెలిపించు, ఇవి నడుపుకుంటున్నారు.
అవును. అంతే.
అలాంటివి సాగవు అని నేను అంటున్నా. మీరు అతన్ని గెలిపించారు అధికారం పోయి, ఇప్పుడు మీ అధికారం ఉంది, అతను వచ్చి మీకు గెలిపించాలంటే మేము ఎటు పోవాలి? తొమ్మిది సంవత్సరాలు కష్టకాలంలో పార్టీకి మోసినాం కదా, మేము ఎటు పోవాలని మేము అడుగుతున్నాం.
మీరు మీ అధిష్ మీ అధిష్ట అధిష్టానానికి ఎప్పుడన్నా మీరు వాళ్ళ చెవిలో వేసిరా, నేను నిలబడబోతున్నా, మాకు అవకాశం కావాలని చెప్పి అడిగారా?
అధిష్టానానికి తెలుసు అండి ఎవరు కష్టకాలంలో ఎవరు నిలబెట్టాలనేది అధిష్టానానికి తెలుసు.
వాళ్ళ వాళ్ళకి మీరు మీరు
నేను ఖచ్చితంగా అప్పుడప్పుడు మా నాయకులు సంజయ్ రెడ్డి గారు ఉన్నారు, చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళు ఖచ్చితంగా నేను పోయి కలుస్తూ ఉంటాం. సార్ దీనిపైన కూడా పంచాయతీలో ఎన్నికలు వస్తున్నాయి, ఎవరు నిలబడాలి, ఎవరు నిలబడితే బాగుంటుంది, కొన్నిసార్లు మాట్లాడుకోవడం జరిగింది.
అవకాశం నాకే కావాలని ప్రయత్నం చేశారు.
నాకే కావాలని నేను పట్టుబట్టి అయితే ఇప్పటికి అడగలేదండి. అవకాశం ఇస్తే నేను కూడా పోటీలో ఉంటానని మాట వరుసగా చెప్పడం జరిగింది. ఈ మధ్యవర్తులు అధికారం ఎటుంటే అటు జారే వ్యక్తులు ఈ రోజు వచ్చి ఏం చెప్తారంటే, మా హైకమాండ్ తీసుకుపోయి వీని దగ్గర ఏముంది సార్ పిల్లకాయగాడు, ఈ పిల్లకాయగాడే కదా తొమ్మిది సంవత్సరాలు మీ దగ్గర పార్టీని మోసిండు, మళ్ళీ ఆ రోజు మీరు ఈ పిల్లకాయగాన్ని వదిలి వెళ్ళిపోయారు ఎందుకు?
అంటే గుర్తించాల్సింది హైకమాండ్ గుర్తించాలి అక్కడ.
ఖచ్చితంగా హైకమాండ్ దగ్గర మాకు పేరుంది, హైకమాండ్ మాకు గుర్తించింది, గుర్తిస్తుంది కూడా మాకు నమ్మకం ఉంది హైకమాండ్.
ఒకవేళ హైకమాండ్ గుర్తించే మీకు అవకాశం ఇస్తే ఈ చప్టా గ్రామం మీద మీకు ఎలాంటి అవగాహన ఉంది, ఎలాంటి అభివృద్ధి అవసరం, మీరు వస్తే ఎలాంటి అభివృద్ధి చేస్తారు, ఒక ఎజెండా ఏంటి మీది?
ఎజెండా ఏం లేదండి, మా ఊర్లో మెయిన్ కొంచెం సీసీ రోడ్ కొన్ని అయినాయి, కొన్ని సీసీ రోడ్స్. మెయిన్ సమస్య డ్రైనేజ్.
ఉమ్,
వానాకాలంలో వాన ఎక్కడ పడితే ఎక్కడ నీళ్ళు అక్కడ జామ్.
ఉమ్,
ఊరు బయటికి నీళ్ళు పోవాలంటే డ్రైనేజ్ వ్యవస్థ కావాలి. మేము మోరీ మోరీ వ్యవస్థ అనేది మా ఊర్లో అస్సలకి లేదు.
అవును. అవును. ఉమ్, ఉమ్,
రెండోది వీధి లైట్లు. సాగునీరుకు మాకు చెరువు ఉంది, అది గత అప్పారావు షెట్కర్ గారు హయాంలో నిర్మించింది.
ఉమ్,
కొంత కాలువ ప్రాబ్లం ఉంది. ఆ కాలువలు కనుక రిపేర్ చేస్తే ఒక ఐదు ఆరు వందల ఎకరాలకు సాగునీరు వస్తుంది ఇక్కడ.
ఇక్కడ. ఉమ్,
ఇప్పుడు రెండు వేల పద్నాలుగు కన్నా ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, మా దగ్గర సర్పంచ్ టీడీపీ.
ఉమ్,
పదమూడులో మళ్ళీ టీడీపీ గెలిచింది, బై ఎలక్షన్లో టీఆర్ఎస్ వెళ్ళిపోయారు.
ఉమ్,
తర్వాత పదిహేను సంవత్సరాల నుంచి మా గ్రామ పంచాయతీకి అనేది కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ లేదు.
లేదు. ఉమ్.
ఖచ్చితంగా నేను కూడా ఆశిస్తున్నాను, ఖచ్చితంగా నాకు కూడా పోటీలో ఉండాలని ఆశ ఉంది, ఎందుకంటే కష్టపడే తత్వం ఉంది కాబట్టి. లేదు సీను ఒకసారికి నువ్వు తప్పుకో, పలానా వ్యక్తి పలానా వ్యక్తికి కంటెంట్ పెడదాం, సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా నేను సపోర్ట్ చేస్తాను. ఏది ఏమైనా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఈసారి చప్తాలో గెలిపించుకుంటాం.
ఎలాంటి నమ్మకం ఉంది మీకు? ఇప్పటిదాకా కాంగ్రెస్ జెండా ఇక్కడ ఎగరలేదు. మీరు ఎలాంటి నమ్మకంతో చెప్తున్నారు మేమే వస్తాం గెలుస్తాం అంటే? నారాయణ అంటే సెంట్రల్ గవర్నమెంట్ మాదే ఇక్కడ మాదే అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే గత కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఇక్కడ ఏది ఉండే పార్టీ అప్పుడు?
గవర్నమెంట్ అనేది ఏం లేదు, టీఆర్ఎస్ ఉంది.
గత కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు
గత కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు టీడీపీ ఉండే.
టీడీపీ.
నేను చెప్తున్నాను కదా, రెండు వేల ఏడు ఎనిమిది ఎలక్షన్ జరిగినప్పుడు మూడు ఊర్ల గ్రామ పంచాయతీ, సుకల్తీర్ చప్టా ఇదే హెడ్ క్వార్టర్, చప్టా బి.
అవును.
తర్వాత పదమూడుకి వచ్చేసరికి చప్టా కే చప్టా బి అయింది. పద్దెనిమిదికి వచ్చేసరికి గ్రామ పంచాయతీ విడిపోయింది. పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో వచ్చేసరికి చప్టా కే ఒకటే ఉంది. ఖచ్చితంగా ప్రజలు ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో రెండు వందల డెబ్బై ఓట్లతో టీఆర్ఎస్ సర్పంచ్ గెలిచినాడు. దాని తర్వాత ఎమ్మెల్యే ఎలక్షన్ కూడా అదే మెజార్టీ ఉండే, దాన్ని క్రాస్ చేసి ఇప్పుడు నలభై మెజార్టీ కాంగ్రెస్కి ఇచ్చినాం మా ఊర్లో, రెండు వందల డెబ్బై క్రాస్ చేసి.
ఉమ్. ఇప్పుడు ఉమ్.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే
మొన్న శాసనసభ ఎన్నికలు నలభై మెజార్టీ ఉంది.
టూ సెవెంటీ క్రాస్ చేసి కాంగ్రెస్కు నలభై లీడ్ ఇచ్చినాం.
ఓకే. ఉమ్.
పద్దెనిమిదిలో వచ్చేసరికి టూ సెవెంటీ లీడ్ ఉండే టీఆర్ఎస్కు ఒక విలేజ్కి, ఇప్పుడు ఫార్టీ మేము లీడ్ ఇచ్చినాం కాంగ్రెస్.
అవును. ఉమ్. అవును.
కాబట్టి ప్రజలు కోరుకుంటారు కాంగ్రెస్ రావాలని. రాష్ట్రంలో నియోజకవర్గంలో ఏ ఏ స్థాయిలో అయితే ప్రజలు కోరుకో, ఇప్పుడు ఇక్కడ గెలవడానికి కారణం కార్యకర్తలు కాబట్టి ప్రజలు కూడా మార్పును కోరుకున్నారు.
అవును.
అట్లాగే మా ఊర్లో కూడా ప్రజలు మార్పును కోరుకుంటారు. ఆ మార్పుని మేము కార్యకర్తలు ఏమంటున్నాం, గ్రామానికి సరైన పని చేసేవాడు ఉండాలి.
ఉమ్.
కాబట్టి ఆ పని చేసేవానికి అవకాశం ఇస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
యూత్కి ఎప్పుడన్నా మాట్లాడారా? యువకులకు కావచ్చు, యూత్లకు కావచ్చు, రైతులకు కావచ్చు.
ఖచ్చితంగా అండి. ఇప్పుడు మా దగ్గర జైబీ మిగుతుంది, మా బీసీలలో చాలామంది యువకులు ఉన్నారు.
ఉమ్.
అన్న నువ్వు ఇన్ని తిరిగి ఇంత తిరుగుతావు రాజకీయంలో, ఏ సమస్య ఉన్నా టక్కని సార్ దగ్గర తీసుకుపోతే, లేకుంటే ఎంఆర్ దగ్గర ఎలాంటి సమస్యలు ఉన్నా నీతో అయినంత వరకు నువ్వు సహాయపడుతూ ఉంటావు. కరోనా టైంలో కూడా నువ్వు దాదాపు ఎనభై తొంభై వేల లక్షల రూపాయల దాకా ఖర్చు పెట్టి, అందరికీ కాదు కొందరికి, నేను అది కూడా చెప్పుకుంటున్నా, కరోనా సమయంలో ఒక దాదాపు ఎనభై తొంభై వేలు ఖర్చు పెట్టి అందరికీ ఇవ్వకపోయినా కొందరికి ఎవరైతే పని చేస్తేనే పూట గడుస్తుంది అనే వాళ్ళకు ఒక అర్ధ గంటల బియ్యమో లేకుంటే నిత్యావసర సరుకులో వాళ్ళ కూరగాయలు కొందరికి, అందరికని చెప్పుకుంటారు, కొందరికి ఎవరైతే పని చేస్తే తప్ప కడుపు రాదో వాళ్ళకు
అవునవును. కొందరు. ఉమ్. ఉమ్. అవును, చూశాను, మాకు కూడా సమాచారం ఉంది సరుకులు ఇచ్చింది.
అలాంటి అన్న అలాంటి సేవా గుణమున్న వ్యక్తి చాలామంది కోరుకుంటారు. ఏదైనా అంబేద్కర్ జయంతి ఉన్నా అన్న నువ్వు మాకు సహకరిస్తావు, నువ్వు పోటీలో ఉండాలి, పంద్రా ఆగస్టు ఉంటే నువ్వు పిల్లలకు గిఫ్ట్లు ఇస్తావు, ఛబ్బీస్ జనవరి ఉంటే పిల్లలకు సాయం చేస్తావు, అన్న మీలాంటి సేవ చేసేటోళ్ళు సాయం చేసేటోళ్ళు కంపల్సరీ రాజకీయాలు ఉండాలని చాలామంది యూత్ నా దగ్గర డైలీ వచ్చి ఐదారు మంది పది మంది కలిసిపోతూ ఉంటారు.
ఉమ్. ఉమ్. అవును
కానీ అది నేను తీసుకుంటే కలవదు. కానీ నిర్ణయం నిర్ణయం అనేది అధిష్టానం తీసుకోవాలి. గ్రామంలో పెద్దవాళ్ళు ఉన్నారు. నేను ఒక యూత్, నాకు థర్టీ ఏజ్ యూత్, నేను యూత్ లెక్క పోవాలి.
అవునవును.
అందరు ఇప్పుడు నేను ఉండి నేను నిలబడతా అంటే నేను గెలవలేను. అందరు కలిసికట్టుగా పోటీ చేస్తేనే గెలుస్తాం. అది నేనైనా వేరే వాళ్ళైనా, వాళ్ళు నిలబడి నన్ను వదిలేస్తే వాళ్ళు కూడా గెలవరు కదా.
ఇప్పుడు రేపు మీరు పోటీ చేసే ఎన్నికల్లో మీ మనం ఇప్పుడు డిస్కస్ చేసాం, డబ్బులు కావాలి పోటీ చేయాలంటే, అంటే మీకు కూడా డబ్బు అవసరమా, కేవలం శ్రీనివాస్ గారు చేసిన సేవా కార్యక్రమాలు చూసి గెలుపు గెలిపిస్తారా?
అన్న డబ్బు అనేది రాజకీయంలో కావాలి, అంటే వ్యక్తిని బట్టి డబ్బు కావాలన్న, అందరికీ డబ్బు అవసరం లేదు అన్న.
అంటే మిమ్మల్ని కూడా అంతే చూస్తారు, లేకపోతే మిమ్మల్ని చూసి గెలిపిస్తారా? ఉమ్.
మేము రెండు వేల పదమూడులో కంటే
మీకు డబ్బు అవసరమా, మీ పేరు అవసరమా? ఇప్పుడు
అన్న మాకు డబ్బు కన్నా పేరు అవసరం,
అంటే పేరుతోనే మిమ్మల్ని గెలిపిస్తారు గ్యారెంటీ.
ఖచ్చితంగా ఖచ్చితంగా నమ్మకం ఉందన్న, ప్రజలపైన విశ్వాసం ఉంది.
రానున్న రైట్, ఇది వా- శ్రీనివాస్ గారు చెప్తున్నటువంటిది. ఆ, మేము ఆ, మాజీ శాసనసభ్యులు కిష్టారెడ్డి గారి తోటి ఇక్కడ కాంగ్రెస్ పార్టీతో ఉన్నాం. మేము ఇక్కడ ఆ నాలుగు కుటుంబాలతో ఇక్కడ కాంగ్రెస్ పార్టీని కాపాడుకుంటూ వస్తున్నాం. ఇప్పటిదాకా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అయితే ఆ గెలుపొందింది అయితే లేదు. ఇప్పుడు ఇప్పటిదాకా మా నాన్నగారు కావచ్చు, ఇక మా ఫ్యామిలీస్ ఎవరైనా కావచ్చు, ఆ పోటీ అనేది చేయలేదు. ఎవరు పోటీ చేసినా వాళ్ళకు మద్దతుగా ఉంటూ గెలిపించే కోసం ప్రయత్నం చేసినాము, కానీ ఓటమి పాలు కావడం అనేది అయితే జరిగింది. ఇప్పుడు మాత్రం అట్లా కాకుండా మా గ్రామంలో యువతి యువకులు కావచ్చు, చాలామంది అభిమానులు ఆ, పోటీ చేయాలని చెప్పేసి ఆ, చెప్తున్నారు. వాళ్ళ ఆశయం మేరకు పార్టీ అవకాశం ఇస్తే ఇక్కడ పోటీ చేస్తాము. ప- ఇప్పుడు పార్టీ మారుతూ కాంగ్రెస్లోకి వచ్చే వాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళని స్వాగతించుకుంటూ, ఎందుకంటే వాళ్ళకు టికెట్ ఇవ్వాలి ఇవ్వద్దు అనే దానికంటే అప్పటి నుంచి పార్టీని కాపాడుతున్నాం కాబట్టి మాకు అవకాశం ఇస్తే బాగుంటుంది అని చెప్పి వాళ్ళ ఆలోచన అవుతుంది. మా సేవా కార్యక్రమాన్ని గుర్తించి అవకాశం ఖచ్చితంగా ఇస్తారని చెప్పేసి ఆ, శ్రీనివాస్ గారు చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనుతో ప్రవీణ్ కుమార్, నారాయణఖేడ్.